నమస్తే అక్క, మీ పేరు?
నమస్తే. శ్రీలత.
శ్రీలత. శ్రీలత గారు, మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా రీసెంట్ గా మీకు తెలంగాణ ప్రభుత్వం నుంచి గృహలక్ష్మి పథకం వచ్చిందంట.
వచ్చింది.
వచ్చింది. ఎలా అనిపిస్తుంది?
ధన్యవాదాలు. మాకు ఎంతో సంతోషం ఉంది.
ఎంత వచ్చింది?
మాకు ఇంకా పెట్టుకున్నాం కానీ శాంక్షన్ అయింది కానీ డబ్బులు రాలే.
ఇంకా రాలేదు, రావడం అయితే జరిగింది.
రాలే. జరిగింది.
ఎవరైనా లోకల్ లీడర్స్కి ఏమైనా పైసలు ఇవ్వడం జరిగిందా?
ఎవరికి ఇవ్వలే మేము.
ఎట్లా అప్లై చేసుకున్నారు మరి?
ఫాములు నింపి అప్లై చేసినాం, పేరు వచ్చిందని చెప్పిల్లు అంతే.
జెన్యున్ గానే జరిగిందా? నిజంగా చెప్పండి, అబద్ధం అయితే ఆడతలేరు కదా?
నిజంగానే. ఏ లేదు లేదు, డబ్బు అవును.
జెన్యున్ గానే వచ్చింది. ఏ పార్టీ లీడర్ కానీ ఏ మధ్యవర్తి కానీ మీ దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకోలేడా?
తీసుకోలే, ఇవ్వలే ఇవ్వలే ఇవ్వలే, అడగలే అడగలే.
ఇవ్వలే. కనీసం ఎవరైనా అడిగినారా? అడగలేదు. జెన్యున్ గానే వచ్చింది.
అవును,
కేసీఆర్ గారి పరిపాలన మీకు ఎట్లా అనిపిస్తుంది మరి?
మంచిగానే ఉంది.
మంచిగానే ఉంది. ఈసారి మళ్ళీ మూడోసారి గెలుస్తాడా మరి?
గెలుస్తాడు.
ఎందుకు గెలవాలనుకుంటున్నారు?
మాకు అన్ని ఇస్తాను కదా, గెలవాలి గెలవాలి గెలవాలి.
ఏమేం గెలవాలి? ఇప్పటి వరకు మీ చుట్టుపక్కల వాళ్ళకి ఏమేమి వచ్చినాయి?
మా చుట్టుపక్కల అంటే గృహలక్ష్మి అందరూ పెట్టుకున్నారు, వాళ్ళకైతే అందరికి శాంక్షన్ అయినాయి, అందరికైనాయి.
అందరికీ అయింది. ఎట్లా అనిపిస్తుంది మరి?
మంచిగా ఉంది, సంతోషం, అందరూ సంతోషంగానే ఉన్నాం.
ముందు కేసీఆర్ ప్రభుత్వం కాకుండా కాంగ్రెస్ ఉన్నప్పుడు ఎలా ఉంటుండే ఇక్కడ?
అప్పుడు అంటే ఇక మరి మనకంత తెలియదు. ఇప్పుడు అంటే ఈయన కేసీఆర్ మంచిగా చేస్తాను,
కేసీఆర్ వచ్చినప్పటి నుంచి ఈ 2 సార్లు ఓటు కేసీఆర్కే వేసినారా?
మంచిగానే ఉంది. వేసిన మంచిగానే ఉంది. ఇప్పుడు నాకు తెలిసిన కాడ అయితే మంచిగా చేస్తాను.
మంచిగా ఉంది. నమ్మకం ఉందా అంత మంచిగా చేస్తుండు అని చెప్పి?
నమ్మకం ఉంది, నమ్మకం ఉందని ఓటేస్తాను కదా.
అంటే చాలా మంది ఆరోపణలు చేస్తుండ్రు కదా, తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత, తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏవైతే కేసీఆర్ గారు పథకాలు పెట్టినారో అవి ఓన్లీ పొలిటికల్ లీడర్స్ ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళకి సంబంధించిన వాళ్ళకే వస్తున్నాయి అని చెప్పేసి చాలా మంది ఆరోపణలు చేస్తున్నారు కదా, అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
లేదు, మాకైతే వచ్చింది. మరి మా వాళ్ళకంటే మాకు తెలియదు, మాకైతే వచ్చింది.
మీ దాంట్లో అయితే ఏ నాయకుడు అయితే లేడు.
లేడు లేడు, మేమైతే ఎవరో డబ్బులు ఇవ్వాలి, మేము అప్లికేషన్ పెట్టినాం, మాకు శాంక్షన్ అయింది పేర్లతో.
ఓకే. మీ లోకల్ ఎమ్మెల్యేతో దగ్గరికి ఎప్పుడన్నా పోయినారా?
పోయినాం పోయినాం, మంచిగా మాట్లాడతాడు ఆయన.
రెస్పాన్స్ ఎలా ఉంటుంది?
ఇంటికి వచ్చి మంచిగా మాట్లాడతాడు. మేము పోయినా కూడా మాకు కూడా మాతో మంచిగా మాట్లాడతాడు.
ఎందుకంటే ఇప్పుడు నాయకులు అని అంటే ఎలక్షన్స్ టైంలో మాత్రమే ఇంటింటికి తిరిగి ఇక కాలు మొక్కడం, చేయి మొక్కడం, లేకపోతే ఇంకా చేతిలో ఒక 100 రూపాయలు 200, లేకపోతే ఇక ఆ జమానా పోయింది కాబట్టి ఇప్పుడు వేలు వేలు ఇస్తున్నారు కాబట్టి ఇంకా 2000 3000 ఇచ్చి పోతారు.
లేదు, ఆ జమానా పోయింది,
ఆ పరిస్థితి ఇప్పుడు ఉందా మరి?
ఇప్పుడు లేదు. ఇప్పుడైతే మంచిగానే, ఇప్పుడైతే లేదు.
పోతే రెస్పాన్స్ ఇస్తారు బాగానే.
ఇస్తాడు ఇస్తాడు, మంచిగా మాట్లాడతాడు.
అప్పుడు మన మనిషి లెక్కనే ఉంటాడు.
మళ్ళా మనిషి లెక్కనే ఉంటాడు.
వీళ్ళు మా వాళ్ళు మనోళ్ళు కాదు అని చూడడా?
చూడడు, అందరు మన లెక్కనే మంచిగా ఆపి ఆపి అని అంటాం, దీది దీది అనుకుని మంచిగానే అందరితో బాగానే ఉంటాడు.
అంత బాగానే చూస్తారు. కొండ సురేఖ గారు ఉన్నప్పుడు ఎలా ఉండే ఇక్కడ ఏరియా?
ఇక అప్పుడు అంత తెలియదు, మేము కొత్త కొత్త మాకు.
అంతే. ఇప్పుడు కేసీఆర్ పాలన వచ్చినప్పుడు, కేసీఆర్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి అంత బాగానే ఉంది.
మంచిగా మంచిగానే ఉంది. అవును,
మీ దాంట్లో ఎవరైనా రైతులు ఉన్నారా?
మా దాంట్లో మాది ఇక్కడ కాదు,
ఇక్కడ కాదు, కాకపోతే మీకైతే ఇక్కడ ఓటైతే ఇక్కడనే ఉంది.
ఏ ఒకటి ఇక్కడనే ఉంది.
Thank you అక్క.
Thanks.